అల్టిమేట్ గోల్ ఇదే, మీ రైతులకు 40 క్వింటల్ తీసి చూపెట్టాలి, ఒక ఎకరంలో 2 లక్షల పంట తీయాలి, 50,000 ఖర్చు పోయినా కానీ మా రైతుకు 1 లక్ష మినిమం 1 లక్ష రూపాయలు మా రైతుకు గిట్టుబాటు ఉండాలి అనేది అదే ఉద్దేశం వల్ల
ఓకే. రిటైర్డ్ అయినప్పుడు కూడా ఈ పైన వర్క్ చేస్తారు అన్నట్టు.
నేను రిటైర్ కాదు, నేను చచ్చిపోయినాడే రిటైర్మెంట్.
ఓకే. రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి వెల్టూరు గ్రామము, ఉప్పనుంతల మండల కేంద్రము, నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి మధ్యప్రదేశ్లోని జవహర్లాల్ నెహ్రూకు సంబంధించినటువంటి వ్యవసాయ యూనివర్సిటీలో 2018లో రిటైర్ అయినటువంటి ప్రిన్సిపల్ సైంటిస్టు, ప్లాంట్ బ్రీడింగ్ మరియు జెనెటిక్స్ విభాగంలో రిటైర్డ్ అయినటువంటి ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ కృష్ణారెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. వీళ్ళు ఆముదం పంటలో అనేక రకాల శాస్త్ర పరిశోధనలు చేసి ఈ యొక్క కొత్త రకం వెరైటీని JC-12 అనేటువంటి ఆముదం రకాన్ని 2018లో విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క JC-12 అనేటువంటి విత్తనాన్ని ఈ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో అనేక మంది రైతులు సాగు చేస్తూ మంచి దిగుబడులు సాధిస్తున్నారని ఈ యొక్క రిటైర్ అయినటువంటి ప్రధాన శాస్త్రవేత్త కృష్ణారెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. మరి వాళ్ళు అసలు ఈ రకం విత్తనాన్ని ఎందుకు పరిశోధన చేసి విడుదల చేయడం జరిగింది, ఈ యొక్క రకం యొక్క ప్రత్యేకతలు ఏంది, మరి దీన్ని రైతు స్థాయిలో సాగు చేసుకున్నట్టయితే ఒక ఎకరానికి ఎంత విత్తనం పడుతుంది, ఎంత దిగుబడి వస్తుంది, మార్కెట్లో ఆముదానికి ఒక కింటకి ఎంత ధర ఉంది, ఈ యొక్క రకం యొక్క ప్రత్యేకతల గురించి రెడ్డి గారు ఉన్నారు కాబట్టి వారిని అడిగి మరింత వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే కృష్ణారెడ్డి గారు.
నమస్తే.
సార్ చెప్పండి, మన పాలమూరు జిల్లా అంటేనే ఆముదం పంటకి ప్రత్యేకమైనటువంటి క్షేత్రం అని అంటారు. మరి ఇలాంటి వ్యవసాయ భూములలో మీరు ఇలాంటి JC-12 అనేటువంటి కొత్త రకం విత్తనాన్ని రైతు స్థాయిలో ప్రవేశపెడుతున్నామని చెప్తున్నారు కదా, అసలు ఏంది సార్ ఈ JC-12 విత్తనం యొక్క ప్రత్యేకతలు ఏంది?
ముఖ్యంగా మా ప్రాంతము మీ అచ్చంపేట తాలూకు కానీ మా ఇతర ప్రాంతాల్లో కానీ మాకు ఈ అడవి పందుల బాధ ఎక్కువ. ఈ మధ్యకాలంలో కోతుల బాధ కూడా ఎక్కువైంది. వర్షాభావ పరిస్థితులను వీటినన్నిని దృష్టిలో పెట్టుకొని నేను JC-12 అనే రకాన్ని మేము విడుదల చేసినాము. అయితే దీని యొక్క గొప్పతనం ఏంటంటే ఈ వర్షాభావ పరిస్థితులను బాగా తట్టుకుంటుంది. ఒకవేళ ఇరిగేటెడ్ అంటే నీటిపారుదల కింద మనము అక్టోబరు ఆ ప్రాంతంలో వేసుకుంటే మనకు 12 నుంచి 15 క్వింటల వరకు వస్తుంది. ఈ రకాన్ని మనము ఆగస్టు ఆఖరి వారంలో కానీ సెప్టెంబర్లో మొదటి వారంలో వేసుకుంటే 40 నుంచి 50% ఈల్డింగ్ అనేది అక్టోబరు నవంబర్లో వేసే వాటికంటే ఎక్కువ ఉత్పాదన అనేది వస్తుంది.
ఓకే
మనము ఒకవేళ డ్రిప్ గిన పెట్టుకుంటే అక్టోబర్లో పెట్టుకుంటే మనకు 20 క్వింటల వరకు వస్తుంది.
ఓకే, అంటే లేట్ చేసినా కానీ మంచి దిగుబడి వచ్చే రకం అన్నట్టు.
లేటు చేసినా కానీ ఇవాళ వెళ్తుండ ఏంటంటే మన నవంబర్ లాస్ట్ వీక్లో వేసిండ్రు. మన పోయి చూశాను, పంట మాత్రం చాలా ఆశాజనకంగా ఉన్నది. దాదాపు 8 నుంచి 10 క్వింటళ్ళు వచ్చే పరిస్థితి ఉన్నది.
ఓకే.
ఈ మా ప్రాంతంలో ఏంటంటే రెండో పంటగా ఆముదాన్ని ఏంటంటే పత్తి వేసిన తర్వాత సెకండ్ క్రాప్గా ఎక్కడైతే నీటి ఆధారం ఉన్నదో అక్కడ సెకండ్ క్రాప్గా రెసిడ్యువల్ అది ఇదేంది మన ఫర్టిలైజర్ ద్వారా వాళ్ళు వేస్తున్నారు.
ఓకే.
అలాంటి పరిస్థితుల్లో కొన్ని కొన్ని ప్రాంతాలలో వరి ప్రాంతం వల్ల కూడా వాళ్ళు రెసిడ్యువల్ ఫర్టిలైజర్స్ ఏదైతే ఉంటుందో ఏ ఫర్టిలైజర్ వాడకుండా జీరో టిల్లేజ్లో కూడా ఆముదాన్ని పెడుతున్నారు.
అంటే ఒక ఈ మీరు చెప్పినటువంటి JC-12 ఆముదం రకాన్ని ఒక ఎకరానికి సాగు చేసుకుంటే ఎంత కిలోల విత్తనం సరిపోతుంది?
దాదాపు కిలోన్నర నుంచి 2 కిలోలు, ఇది 3 ఫీట్లు 3 ఫీట్లు పెట్టుకోవచ్చు.
కిలోన్నర నుంచి.
సాలుకు సాలుకు మొక్కకు మొక్కకు మధ్య దూరము 3 ఫీట్లు. కొద్దిగా బలమైన భూములు అయితే సారవంతమైన భూములు 4 ఫీట్లు 4 ఫీట్లు పెట్టుకుంటే ఏంటంటే మండలు బాగా వస్తాయి. పంట కూడా ఒక్కొక్క మొక్కకు 1 కిలో వరకు వస్తుంది.
ఓకే.
3 ఫీట్లు 3 ఫీట్లు పెట్టుకుంటే ఒక్కొక్క మొక్కకు హాఫ్ కేజీ వరకు వస్తుంది.
ఓకే. ఇప్పుడు ఈ ఆముదము ఎలాంటి నేల రకాల నేలకైతే అనుకూలంగా ఉంటుంది, ఎక్కడెక్కడ సాగు చేసుకోవచ్చు ఇది?
ముఖ్యంగా ఏంటంటే మన తెలంగాణ ప్రాంతంలో ఎక్కువ ఇసుక తెర నేలలు, పల్లి వండే నేలలు ఏవైతే ఉన్నావో ఆ ప్రాంతంలో మొత్తం పంతది. అంతేకాకుండా ఒకటి కొద్దిగా గొప్ప సౌడు ఉన్నా కానీ ఈ మడికట్టు భూములు ఉన్నా కానీ ఆ మడికట్టు భూములలో అయితే ఇంకా కొద్దిగా పంట అనేది ఒక 25% శాతం అనేది ఎక్కువ వస్తుంది.
ఓకే, మడికట్టు నేలకే.
మడికట్టులు ఇంకా ముఖ్యంగా ఈ వెరైటీ గుణంగా మనం ఏంటంటే మనము అది అక్టోబర్లో వేసిన పంటను ఒక్కటేసారి మార్చిలో పూర్తిగా 100కి 100% ఎండిన తర్వాత ఒకటేసారి తెంపుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే థ్రెషింగ్ కూడా ఒకటేసారి చేసుకుంటే ఏంటంటే రైతుకు ఈజీగా ఉంటుంది. మిగతా రకాలలో ఏ రకంగానే ఒకటేసారి తెంపుకోవడానికి వీలు లేదు.
ఓకే.
సింగిల్ హార్వెస్ట్ సింగిల్ థ్రెషింగ్లో రైతుకి ఏంటంటే ఎకనామికల్గా ఉంటుంది, ఖర్చులు తగ్గించుకోవచ్చు.
ఓకే. ఇప్పుడు మీరు చెప్పిన JC-12 మన సంవత్సరంలో ఏ నెలలో విత్తుకుంటే బాగుంటుంది, ప్లస్ ఏ నెలలో విత్తుకుంటే ఆ దిగుబడి ఎన్ని రోజులకు వచ్చే అవకాశం ఉంటుంది?
ఇప్పుడు ముఖ్యంగా ఆముదం ఏంటంటే 6 నెలల పంట. మీరు ముఖ్యంగా మన ప్రాంతంలో ఏంటంటే ఆగస్టు సెప్టెంబర్లో ఎత్తుకుంటే 40 to 50% yielding అనేది ఎక్కువ ఉంటుంది. అక్టోబర్ అండ్ నవంబర్ తోటి కంపేర్ చేసుకుంటే. ముఖ్యంగా ఈ ఇంతవరకు ఏంటంటే వర్షాధారంగా పండించేవాళ్ళు, వర్షాధారంగా ఏంటంటే చీడపీడలు ఎక్కువ, ఒక్కోసారి కంటిన్యూస్గా రెయిన్ అది వర్షాలు ఉండడం నుంచి ఈ బూజు తెగులు వచ్చే ప్రమాదం ఉన్నది. కాబట్టి మనము లేటుగా వేసుకుంటే ఏమవుతుందంటే ఈ బూజు తెగుల నుంచి అది తప్పించుకోవచ్చు.
ఓకే.
ఒకవేళ ముందుగా ఎక్కువ వర్ష పరిస్థితులు ఎక్కువ వర్షాలు ఉన్నా కానీ చెట్లు పెరగకుండా ఏంటంటే ముగి మొట్టమొదటి ఒకసారి దుంచుకోవాలి, రెండోసారి కూడా మండలు దుంచుకుంటే ఏమవుతుంది అంటే ఈ విధంగా చేస్తే ఏమవుతుందంటే రైతుకు ఒక 30 to 40% yielding పెరుగుతుంది.
ఈ బూజు. ఓకే.
ఇది ఒకటి ఎర్లీగా ఆగస్టులో వేసుకో సెప్టెంబర్లో వేసుకోవడం ద్వారా ఇట్లా కూడా మనకు ఒక 30% ఈల్డింగ్ పెరుగుతుంది. ఆముదాన్ని మనము ఏప్రిల్ వరకు ఉంచుకొని మే నెలలో మనం తెంపుకున్నట్లయితే దాదాపు ఎకరాకు 20 క్వింటాలు. మనం ఇంకా మంచి పద్ధతులను మనం డ్రిప్ కానీ మనం ఫర్టిలైజర్ మేనేజ్మెంట్ మంచిగా చేసుకుంటే 30 నుంచి 40 క్వింటాల వరకు కూడా తీసుకోవచ్చు. అది నేను తీసుకున్నాను ఇంతవరకు. అది నేను ఒకసారి రైతులకు చూపెట్టాలి. మా ఐనోల్ గ్రామము ఈ సంవత్సరము వర్షాలు అది నీళ్లు లేవు, నీటి అయ్యేటట్టు ఉన్నది. కానీ వచ్చే సంవత్సరం ఇది నా అల్టిమేట్ గోల్ ఇదే, మీ రైతులకు 40 క్వింటాలు తీసి చూపెట్టాలి.
ఓకే.
ఒక ఎకరంలో 2 లక్షల పంట తీయాలి. 50,000 ఖర్చు పోయినా కానీ మా రైతుకు 1 లక్ష మినిమం 1 లక్ష రూపాయలు మా రైతుకు గిట్టుబాటు ఉండాలి అనేది అదే ఉద్దేశం వల్ల
రిటైర్డ్ అయినప్పటికి కూడా ఈ పైన వర్క్ చేస్తారు అన్నట్టు.
నేను రిటైర్ కాదు, నేను చచ్చిపోయినాడే రిటైర్మెంట్.
<laughs> ఓకే.
ఇప్పుడు మాత్రము కంటిన్యూస్గా రీసెర్చ్ చేస్తూనే ఉన్నా. దాదాపు నాకు 30 సంవత్సరాల అనుభవం ఉన్నది, రీసెర్చ్ అనుభవం. ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ ఆముదం వల్ల ఎక్కువ ఉత్పత్తి మీరు తీసుకోవాలన్నా, రైతులు తీసుకోవాలన్నా కానీ 20 నుంచి ఒక 30 కానీ 40 క్వింటాలు తీసుకోవాలని ఎవరికన్నా ఉబలాష ఉంటే నన్ను అడగండి, నేను విధానం చెప్తా, ఎప్పుడు చేయాలి ఏం చేయాలి. నేను కూడా చేసి మళ్ళీ ఒకసారి నిరూపణ చేసి ఇది నిజం సత్యం, మా రైతుల్లో ఒక గొప్ప రెవల్యూషన్ తేవాలని నా కోరిక.
ఓకే. ఆముదం పంట గురించి ఇంత క్లియర్గా చెప్తారు కదా సార్. దాదాపుగా మీరు చెప్పినట్టు JC-12 రకం ఒక ఎకరాకి సాగు చేసుకుంటే 40 క్వింటాల వరకు దిగుబడి తీసుకోవచ్చని చెప్తారు. మరి మార్కెట్లో ప్రభుత్వం ఎంత రేటు ప్రకటిస్తుంది, బయట కూడా ఎంత ఉంది అసలు ఆముదంకి ఒక క్వింటాల్ రేటు?
తీసుకోవచ్చు. అది ఇప్పుడు మన ప్రాంతంలో అయితేనేమో 5,500 తీసుకుంటుండ్రు. అదే జడ్చర్లకు పోతే 6,000 ఉన్నది, జడ్చర్ల కానీ మహబూబ్నగర్ కానీ. కానీ గతంలో ఏంటంటే 6,500 వరకు ఉన్నది. జనరల్గా ఏంటంటే 6,000 నుంచి 6,500 7,000 వరకు ఉంటుంది. బహుశా ఈ సంవత్సరము ఎక్కువ పంట లేదు, దిగుబడి లేదు కాబట్టి బహుశా ఈ సంవత్సరము 6,000 వరకు ఉండు. ప్రజెంట్ మార్కెట్ మాత్రం 5,500 ఉన్నది.
ఓకే, ఉందన్నట్టు. ఓకే, ఈ ఆముదం పంట సాగు చేసుకున్నట్టయితే నీటి యాజమాన్య పద్ధతులు ఎప్పుడెప్పుడు పెట్టుకుంటే బాగుంటుంది? పంట విత్తనం పెట్టినప్పటి నుంచి కోసే వరకు ఎన్ని తడులు ఇస్తే బాగుంటుంది సార్?
ముఖ్యంగా ఇవాళ మేమేందంటే ఒక 40 క్వింటాలు తీయాలన్నప్పుడు ఏం చేయాలి అన్నప్పుడు నేను 10 తళ్ళు పెట్టిన. తర్వాత ముఖ్యంగా మనము ఫర్టిలైజర్ ఏంటంటే భూమి దున్నేటప్పుడే నేను ఫర్టిలైజర్ వేస్తాం. అడుగుపిండి 2 కాంప్లెక్స్ ఫర్టిలైజరు, ఒకటి పొటాష్ మనం ఇస్తుంటాం.
ఏది ఫస్ట్ విత్తనం పెట్టుకోవడం ముందే?
విత్తనం పెట్టకముందే భూమి తయారు చేసుకున్నప్పుడే విత్తనం పెట్టే ముంగల్నే మనం ఇస్తాం. ఈ విధంగా చేస్తే ఏమవుతుందంటే చెట్లు చాలా దృఢంగా అయ్యి మంచిగా ఉత్పాదన అనేది మంచిగా వస్తుంది. రైతులకు తెలియక ఏంటంటే కాంప్లెక్స్ ఫర్టిలైజరు ఆ తర్వాత అది మొలకలు మొలిసిన తర్వాత ఇస్తారు, అదంత మంచి పద్ధతి కాదు. ఒక యూరియా పొటాష్ ఎప్పుడు ఇవ్వాలంటే ఎప్పుడైతే మనకు విత్తనం గట్టిగా అవుతుందో అప్పుడు యూరియా పొటాష్ ఇస్తే బాగుంటుంది. గ్రోత్ కంకులు ఏర్పడిన తర్వాత, కంకులు ఏర్పడక ముందు మాత్రం కొద్దిగా యూరియా ఇస్తే సరిపోతుంది.
కంకులు ఏర్పడిన తర్వాత.
ఇప్పుడు దఫాదఫాలుగా మనము ఒకసారి 15 రోజులకు ఒకసారి అవసరాన్ని బట్టి మనము యూరియా ఇచ్చుకుంటూ పోవాలి. ఈ విధంగా మనము ఇచ్చినట్లయితే మనం 40 క్వింటలు కూడా మామూలు డ్రిప్పులు లేకుండా కూడా చేయవచ్చు. ఆ విధానం ఏందో నేను చూపెట్టాలనుకుంటున్నా.
ఓకే,
నెక్స్ట్ టైము తప్పనిసరిగా చెప్పడానికి ఇస్తుంది.
చెప్తారండి. ఓకే, ఈ ఆముదం సాగు చేసుకున్నట్టయితే ముఖ్యంగా దీంట్లో చీడపీడలు ఏ విధంగా ఆశించే అవకాశం ఉంటుంది, వాటి నిర్మూలనకి ఏమేమి చేపట్టచ్చు సార్?
ముఖ్యంగా ఏంటంటే ఆముదం పంటను వర్షాకాలంలో వేసుకున్నప్పుడు చీడపీడలు అనేటివి ఎక్కువ ఉంటుంది. దసరా పురుగు అంటారు, నమాల పురుగు అంటారు. అది ఏంటంటే తొందరగా అది ఇప్పుడు వస్తుంటుంది. జనరల్గా ఆగస్టులో కానీ సెప్టెంబర్లో కానీ వచ్చే అవకాశం ఉన్నది. వాటిని ఏంటంటే ప్రొఫెనోఫాస్ కానీ క్లోరిఫైర్ఫాస్ కానీ ఏదైనా కానీ ఎసిపేటిక్ మందులు వాడి మనము వితిన్ 1 అవర్లో దాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు.
కంట్రోల్ చేసుకోవచ్చు.
ఒకటి బూసెగలు అనేది వస్తుంది. అది వర్షాలు ఎక్కువ ఉంటే పూత మీద కానీ ఖాత మీద ఉంటే వస్తుంది. కాబట్టి మనం ఏంటంటే నవంబరు ఇది సెప్టెంబర్ ఆ ప్రాంతంలో పూత కానీ ఖాత కానీ లేకుండా మనము మొగిదుంచుకుంటే మనము అక్టోబర్లో మనం ప్రమోట్ చేసుకున్నట్లయితే ఒకటి మనం బూసి తెగుల నుంచి తట్టుకోవచ్చు. రెండవది 30 నుంచి 40% పంటను కూడా దిగుబడిని కూడా మనం ఎక్కువ చేసుకోవచ్చు. ఏ మందులు లేకుండా మనం మేనేజ్మెంట్ ద్వారా మనం ఒకటి ఉత్పత్తి పెంచుకోవచ్చు, ఒకటి చీడపీడల నుంచి కూడా తప్పించుకోవచ్చు.
తప్పించుకోవచ్చు. ఓకే, ఇంకొకటి ఏంటంటే సార్, ఇప్పుడు ఈ JC-12 అనేటువంటి వెరైటీ యొక్క ప్రత్యేకతలు అంటే ఈ యొక్క మొక్క హైట్ ఎంత పొడవుగా పెరిగే అవకాశం ఉంటుంది సార్?
ఇదేంటంటే మధ్యస్థంగా ఉంటుంది.
చెట్టు ఎత్తు.
ఈ మొక్క మీరు చూస్తూనే ఉన్నారు, ఇవి మధ్యస్థంగా ఉంటుంది.
అవును, మనిషి ఎత్తు వరకు ఉంది.
ఒక గుల మాత్రం 1.5 ఫీటు, అది ఏంటంటే 50-60 ఇవి సెంటీమీటర్స్ల హైట్లోనే ఉంటుంది, 2 ఫీట్ల హైట్లోనే ఉంటుంది గొల, మొదటి గొల. ఆ తర్వాత కూడా మళ్ళీ పక్క మండలు వస్తాయి, దాదాపు 15 నుంచి 20 వరకు వస్తాయి గొలలు. కొద్ది ఒక్కొక్క చెట్టుకు దాదాపు ఒక చెట్టుకి ఏంటంటే 1 కిలో వరకు వస్తుంది, 1 కిలో వస్తుంది.
ఒక చెట్టుకి, ఒక చెట్టు నుంచి కిలో కాయ దిగుబడి తీసుకో.
ఒకవేళ మనము 5 ఆగస్టులో కానీ జూలైలో కానీ మనం పెట్టుకొని నిప్పింగ్ చేసుకొని మనం 5 ఫీట్లు 5 ఫీట్లు పెట్టుకుంటే 2 to 3 kg వరకు వస్తుంది. అది నిన్న
అంటే దూరం ఎక్కువ పెడితే మంచి దిగుబడి వస్తుంది.
ఒకటి చీడపీడలు అనేది రాదు. ఒకటి ఏంటంటే మనం ఎక్కువ ఉత్పాదన చేయాలంటే కొద్దిగా అది దూరం పెట్టాలి. దూరం సన్లైట్ గిన మంచిగా ఉండి కొద్దిగా మొక్క ఏంటంటే హెల్దీ వాతావరణం వల్ల ఉండి మనకు చీడపీడలు రావు. ఇంకోటి ఈ పురుగు అనేది ఏదైతే రసం పీల్చే పురుగు నుంచి కూడా తప్పించుకోవచ్చు.
ఒక్కొక్క గిన్నెలో ఎన్ని కాయలు కనిపిస్తున్నాయి సార్ ఈ వెరైటీలో?
దాదాపు 70 నుంచి 90 వరకు ఉంటుంది. ఓసారి మొదటి గోల 120 కాయల వరకు ఉంటుంది. ఒక్కొక్క కాయకు 3 విత్తనాలు ఉంటుంది. విత్తనం మాత్రం చాలా ఇదిగా ఉంటుంది, ఏంటంటే గట్టిగా ఉంటుంది. ఇవి మనకు కందులు, శనగలు, వేరుశనగ పలుకులు ఎట్లా ఉంటుందో అదే మాదిరిగా బరువు బాగుంటుంది. మార్కెట్లో అయితే అన్నిటికంటే మంచిగా శ్రేష్టంగా ఉంటుంది. తాళ్ళు అనేది అస్సలు పోదు.
చాలా అనేది అస్సలు
అస్సలు పోదు. మార్కెట్లో మాత్రం అందరికంటే ఈ వెరైటీ మాత్రం బాగున్నది, హైబ్రిడ్ల కంటే కూడా మార్కెట్లో రేట్ బాగుంటుంది, ఇది బాగున్నది.
బాగుంది అన్నట్టు. మరి ఇప్పుడు దీన్ని మనం పంట మొత్తం రెడీ అయిన తర్వాత హార్వెస్టింగ్ చేసుకోవడానికి కూడా హార్వెస్టర్కి అనుకూలమైన రకంగా చెప్పుకోవచ్చా?
హార్వెస్ట్ చేసుకోవచ్చు. అది ఇంతవరకు ఎవరు చేయలేదు, రీసెర్చ్లో అంతవరకు మాట్లాడిండ్రు, కానీ అది నేను చేసిన చూపిస్తున్నా. ఒక రైతు బిడ్డగా సైంటిస్టులు చేసిన చేయకపోయినా కానీ నేనైతే చేసి చూపిస్తున్నా.
<laughs>
రోజు దాదాపు 3 నెలలు అది ఎండిన తర్వాత కూడా 3 నెలలు పెడుతున్నా.
ఓకే.
3 నెలలు పెట్టి అట్లా చేస్తున్నా కాబట్టి నేను తయారు చేసే విత్తనం కూడా ఏంటంటే బాగా ఎండకు ఎండుతుంది కాబట్టి 100కి 100 రూపాయల విత్తనం కూడా
అంటే మీ చెట్టు పైన ఎండబెట్టి కోస్తురా లేకపోతే మళ్ళీ తెంపినాక ఎండబెట్టి?
లేదు, ఓన్లీ చెట్ల పైన ఎండబెట్టిన తర్వాత డైరెక్ట్గా మనం థ్రెషింగ్ ఫ్లోర్లో పెట్టి ఇక మనం థ్రెషింగ్ చేసుకోవడమే.
అవును,
మళ్ళీ ఇక దీన్ని మళ్ళీ ఎండబెట్టడం అనేది ఏముండదు, ఏం లేదు.
అలాంటిది ఏం లేదు. నూనె శాతం ఎంత ఉంది సార్ దీంట్లో మన ఆముదం?
దాదాపు 50% ఉంది అది.
50%. అంటే వేరే రకాలతో పోల్చుకుంటే ఎక్కువనే ఉందని చెప్పుకోవచ్చా?
ఇక 48% ఉంటుంది. మిగతా హైబ్రిడ్లలో కొద్దిగా తక్కువ ఉంటుంది, 48 to 47% ఉంటుంది. దీంట్లో మాత్రం 50 నుంచి 51, 52% వరకు ఉన్నది.
ఓకే. మరి ఇంత క్లియర్గా మీ యొక్క JC-12 ఆముదం రకం గురించి చెప్పారు కదా, మరి మీ తరపుకెళ్ళి ఎంతమంది రైతులు ఇప్పటివరకు దీన్ని ఎన్ని ఎకరాల్లో సాగు చేసిరు?
ఇది ముఖ్యంగా ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు అనంతపూర్ ఏరియాలో వర్షాభావాలు పరిస్థితి ఎక్కువ.
సాగు చేసిన రైతుల యొక్క ఫీడ్బ్యాక్స్ ఏ విధంగా ఉన్నాయి?
కానీ అనంతపూర్ రైతులు క్వింటల్ క్వింటలు చాలా ఏరియాలో ఉన్నది. దాదాపు 300 ఎకరాలలో అక్కడ వేసిండ్రు. కర్ణాటకలో అది కడపలో కూడా వేసిండ్రు, ఇవి కర్నూలులో కూడా ఎక్కువ రైతులు వేస్తుండ్రు. అంతేకాకుండా గుల్బర్గా ఈ ఏరియాలో కర్ణాటక ఏరియాలలో కూడా చాలా ఒక 200 ఎకరాలలో, కడపలో ఒక 300 ఎకరాలలో, కర్నూలులో కూడా ఒక 300 ఎకరాలలో వేస్తున్నారు.
అందరు రైతులు ఏమంటారు సాగు చేసిన రైతులు?
ఇప్పుడు రైతులైతే బాగున్నది, ఎక్స్ప్రెషన్ బాగున్నది. మేమేంటంటే మీరు చెప్పినట్లు దూరం కొద్దిగా దగ్గర పెడుతున్నాం కాబట్టి మొక్కలు పెరుగుతున్నాయి.
అవును
మీరు చెప్పినట్లు చేసుకుంటే మంచిగా వస్తుంది అని అంటున్నారు.
అంటున్నారు. ఓకే, మరి ఇంత క్లియర్గా చెప్పారు కదా. చివరిగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆముదం పంట సాగు చేస్తున్న రైతులు సాగు చేసి అనేక రకాల కారణాల వల్ల ఆముదం పంటను పక్కకు పెట్టి ఇతర పంటలు సాగు చేస్తున్న రైతులు, అదేవిధంగా ఈ JC-12 రకాన్ని సాగు చేయకుండా వేరే రకాలు సాగు చేస్తున్న రైతులకి మన JC-12 పైన ఏమని చెప్పగలుగుతారు రైతులకి?
రైతులకు నేను చెప్పేది ఏంటంటే, ఒకటి రైతులకు ఎకనామికల్గా ఉండాలంటే ఇది ఒకవేళ మనము ఆగస్టు సెప్టెంబర్లో వేసుకుంటే 2 కట్టింగ్లు చేయాల్సి వస్తుంది. ఒకవేళ అది అక్టోబర్ కానీ నవంబర్లో వేసుకుంటే సింగిల్ కటింగ్. ఈ విధంగా ఏంటంటే రైతుకు ఈ మళ్ళీ మళ్ళీ తెంపుకోవాలంటే లేబరు కాస్ట్ ఎక్కువైపోయింది. ఒక్కొక్క దగ్గర 400 నుంచి 500 లేబరు అవైలబుల్ లేదు. పోతే ఏంటంటే ఈ క్రాప్ను సింగిల్ హార్వెస్ట్ చేసుకోవడం నుంచి రైతుకు కొద్దిగా లాభం, ఒకటేసారి నూర్చుకోవచ్చు.
ఓకే.
ఇక మిగతా వెరైటీలు ఏంటంటే వాళ్ళు తెంపుకోవాలి, 4 సార్లు తెంపాలి, ఒకసారి మురుగ పెడతారు. ఇవన్నీ దాని నుంచి ఏంటంటే సీడ్ క్వాలిటీ ఖరాబ్ అవుతుంది. మరి ఏంటంటే ఎక్స్పోర్ట్ చేయడానికి కూడా అనుకూలంగా మంచిగా ఉంటుంది. విత్తనము నలుపు ఉండదు, నూనె కూడా మంచిగా తెల్లగా ఉంటుంది. ఎక్స్పోర్ట్ చేయడానికి మాత్రం అన్ని రకాల కంటే ఈ రకం చాలా శ్రేష్టంగా ఉంటుంది.
ఓకే, ఒక కేజీ విత్తనం ధర ఎంత సార్ ఇది చివరిగా?
ఇది 200 రూపాయలు పర్ కేజీ విత్తనం,
ఓకే, ఫీడ్ సార్, రైతు విత్తనం వేసుకొని పంట పండించుకోవడానికి ఒక కేజీ విత్తనం ధర వచ్చేసి 200 రూపాయలు.
200 రూపాయలు.
ఇప్పుడు ఈ JC-12 రకాన్ని సాగు చేస్తున్నటువంటి ఈ వెల్టూరు గ్రామ రైతు నరోత్తమ్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. వీళ్ళు ఇక్కడ ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు, వీళ్ళు ఒక ఎకరానికి సాగు చేస్తే ఎంత ఖర్చు అయింది ఈ సాగులో, అదేవిధంగా కొత్తగా ఈ రైతు సాగు చేయాలనుకుంటే కూడా ఈ రైతు అనుభవాలు ఏ విధంగా ఉంటే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే నరోత్తమ్ రెడ్డి గారు, చెప్పండి ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు సార్ ఇచ్చిన విత్తనం?
నియర్ 2 ఏకర్స్ చేస్తున్నాం.
2 ఎకర్స్ సాగు చేస్తారు. ఎట్లా ఇది ఆముదం పంటను ఇదే ఫస్ట్ టైం, ఇంతకుముందు ఎప్పటి నుంచి ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారు ఇట్లా?
నేను ఎప్పటి నుంచో చేస్తాను, ఇప్పటి నుంచి కాదు, 15 ఏళ్ళ దగ్గర దగ్గర. మధ్య మధ్య గ్యాప్ వేస్తుంటే ఇక్కడ లేకుంటే కొన్ని రోజులు బంద్ చేసాం, హైదరాబాద్లో ఉంటుంటుంది.
ఇంతకుముందు ఏమేమి
మళ్ళీ వచ్చినాక మళ్ళీ వేస్తున్నాం.
ఇంతకుముందు ఏం వెరైటీలు సాగు చేసేది?
సార్ దగ్గర తెచ్చి ఎప్పుడు తెచ్చినా ఒకసారి రెండుసార్లు పాలెంలో తెచ్చినాం.
ఎప్పుడు తెచ్చినా సార్ దగ్గరనే పాలెం వెరైటీ.
అప్పుడు ఎప్పుడు 15 ఏళ్ళ కింద తెచ్చినాం. అప్పుడు బాగా వచ్చింది, ఈల్డింగ్ బాగా వచ్చింది.
కానీ దీన్ని ఈ వెరైటీని ఎప్పటి నుంచి సాగు చేస్తారు JC-12ని?
ఈ 12 నిరుడు సార్ దగ్గర తెచ్చిన, ఈ ఇయర్ సార్ దగ్గర, మధ్యాహ్నం 2 సంవత్సరాలు లేకున్నా గ్యాప్ ఇచ్చిన, హైదరాబాద్ ఉన్నా. ఇంకా అంతకుముందు కూడా సార్ దగ్గరనే తెచ్చిన.
ఓకే, ఈ సాగు ఇప్పుడు ఈ JC-12 సాగు చేస్తారు కదా, ఎంత ఖర్చు అవుతుంది ఒక ఎకరానికి సాగు చేస్తే?
ఖర్చు మామూలుగా 15,000 ఖర్చు అవుతుంది.
అంటే విత్తనం పెట్టి పంట కోసేంత వరకు ఎంత ఖర్చు వస్తుంది ఒక ఎకరానికి?
పంటకు 15,000 వస్తుంది.
15,000 రూపాయల ఖర్చు వస్తుంది మీకు. మరి ఎట్లా ఎంత దిగుబడి తీస్తారు ఒక ఎకరాకి మీరు?
మాకు ఇంతవరకు 10-12 క్వింటాలు వచ్చేది,
10-12 క్వింటాలు వచ్చి. ఓకే, మార్కెట్లో ఎంత పోతుంది మీరు?
మేము 5,500 6,000 దాకా అమ్మినాం.
అంటే ఒక 60,000 దాకా లాభం వస్తుంది అన్నట్టు. 60,000లో మీకు ఒక 15,000 నుంచి 20,000 ఖర్చు పోయినా కానీ ఒక ఎకరానికి అయితే 30 నుంచి 40,000 లాభం వస్తుందా మీకు?
మొత్తం సగం ఖర్చు పోతుంది, సగం వస్తుంది మాకు. జర ఖర్చులు ఎక్కువ అవుతాయి కదా, ట్రాన్స్పోర్టు, లేబర్ హమాలి ఇవన్నీ ఉంటాయి కదా, కటింగ్, కొట్టడం, తీయడం ఇవన్నీ.
ఖర్చులు ఎక్కువ అవుతాయి, ట్రాన్స్పోర్టు. ఓకే, మీరు సాగు చేస్తారు ఆముదం ఈ JC-12ని. మరి కొత్తగా మన రెండు తెలుగు రాష్ట్రాలు కూడా వేరే రైతులకి ఏమని చెప్పగలుగుతాం? మంచి వెరైటీగా చెప్పుకోవచ్చా? రైతు స్థాయిలో సాగు చేసుకునే రకమా ఇది?
మంచి దిగుబడి వస్తుంది, మంచి పంట అని చెప్తున్నాను నేను కూడా. నేను చెప్పినాక చాలా మంది పోయి సార్ దగ్గర తెచ్చిండ్రు, చుట్టుపక్కల రైతులంతా పోయి తెచ్చిండ్రు, మంచిగానే ఉన్నాను.
వేసుకోవచ్చా ఈ చుట్టుపక్కల రైతులందరూ కూడా? మంచినే ఉందన్నట్టు ఈ JC-12. ఓకే, మరి చూస్తున్నారు గారు రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో ఇటు మనకి శాస్త్రవేత్త అనేటువంటి కృష్ణారెడ్డి గారు, అదేవిధంగా ఇటు మనకి ఇక్కడ ఈ గ్రామంలో ఉన్నటువంటి రైతు కూడా దీన్ని సాగు చేస్తూ గత 2 సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నాడు. 10-15 సంవత్సరాల నుంచి కూడా ఆముదం పంటని సాగు చేస్తున్నారు. కానీ JC-12 సాగు చేసుకోవడం వల్ల చాలా మంచిగా ఉంది. ఎకరాకి మంచి సరాసరి దిగుబడి వస్తుంది. నేను దాదాపుగా లేటుగా పెట్టినప్పటికి కూడా మంచి దిగుబడి వచ్చింది. కానీ సరైనటువంటి యాజమాన్య పద్ధతులు పాటించుకుంటే ఒక ఎకరానికి 20 నుంచి 30 క్వింటాల దిగుబడి తీసుకోవచ్చు అని చెప్పారు. మరి కృష్ణారెడ్డి గారు కూడా రిటైర్డ్ అయినప్పటికి కూడా నేను ఇప్పటికీ రిటైర్డ్ కాలేదు, ఇంకా రైతు స్థాయిలో నేను పనిచేస్తున్నాను. ఇంకా ఎవరైనా సరే ఆముదం పంటను సాగు చేసుకోవాలంటే నేను నిత్యం రైతు స్థాయిలో అందుబాటులో ఉంటాను. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ రైతుకైనా సరే ఈ JC-12 వంటి ఆముదం రకం గురించి కావాల్సిన సమాచారం కొరకు నన్ను సంప్రదించవచ్చు అని చెప్తున్నారు. మరి ఇది ఈరోజు ఈ వీడియోలో JC-12కి సంబంధించి ఆముదం రకం యొక్క ప్రత్యేకతలు, దీన్ని రైతు స్థాయిలో సాగు చేసుకునే వివరాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.